సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కసారిగా అధికారులందరూ కూడా గతంలో ఎవరైతే ఈ పార్టీలకు సంబంధించినటువంటి మహిళా నాయకులను అలాగే వారి అధినేతలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టినటువంటి వారిపై పోలీసులు గురిపెట్టారు. అందులో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిరెడ్డి వ్యక్తిగత సహాయకుడిగా ఉన్నటువంటి వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతపురం కదిరి మధ్య ఇతన్ని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. గతంలో వర్రా రవీందర్ రెడ్డి దారుణంగా కొన్ని సంవత్సరాల పాటు వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులను కూడా టార్గెట్ చేస్తూ గతంలో వైఎస్ సునీతారెడ్డి ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె ఉన్నారో సునీతారెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిలారెడ్డిని కూడా అసభ్య పదజాలంతో మాట్లాడుతూ పోస్టులు చేశారు. గతంలో వీరిద్దరూ కూడా హైదరాబాద్లోని సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. అయితే ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధినేత chandrababu అలాగే జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధినేత pawan kalyan కుటుంబ సభ్యులను కూడా అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి దారుణంగా ట్రోలింగ్ చేసేవాడు రవీందర్ రెడ్డి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఉండవల్లి అనూష, మహిళా నాయకురాలు ఉండవల్లి అనూష, అలాగే ప్రస్తుతం హోంమంత్రిగా గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి vangalapudi anitha మీద కూడా దారుణంగా ట్రోల్ చేసేవాడు, దారుణంగా పోస్టులు పెట్టి నీచాతి నీచమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించేవాడు రవీందర్ రెడ్డి. అప్పట్లోనే దీనిపై అనిత ప్రెస్ మీట్ పెట్టి మరీ రియాక్ట్ అయ్యారు. టైం ఎప్పుడు ఒకేలా ఉండదు, టైము తమకు కూడా కలిసి వస్తుంది, టైం వచ్చినప్పుడు మీ సంగతి చెబుతామంటూ కూడా గతంలోనే అనిత ప్రెస్ మీట్ పెట్టి మరీ రవీందర్ రెడ్డికి వార్నింగ్
అరే రవీంద్రారెడ్డి, పులివెందుల్లో ఉన్నావు, ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు అడ్డాలో ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో చల్లగా ఉన్నావు. ఎన్ని రోజులు ఉంటావో కాసుకో, లెక్క పెట్టేసుకో. రోజులు ఎప్పుడూ ఒకలా ఉండవు. నువ్వు రాసిన ప్రతి రాతకి, నువ్వు వాగిన ప్రతి వాగుడికి, నువ్వు పెట్టిన ప్రతి పోస్ట్కి, నువ్వు చేసిన ప్రతి షేర్కి కూడా నా కొడక ఆలోచించుకో. దానికి సంబంధించిన క్లియర్ కట్గా పర్యవసానం ఎలా ఉంటుందో నీకు ఇన్ ఫ్యూచర్లో తెలుస్తుంది, ఇన్ ఫ్యూచర్లో గ్యారంటీగా తెలుస్తుంది.
ఇచ్చారు. అయితే సో ఇప్పుడు అదే అనిత మహిళా హోంమంత్రిగా, అంటే ఏపీకి సంబంధించినటువంటి హోంమంత్రిగా ఆమె ఎన్నికయ్యారు. హోంమంత్రిగా వచ్చిన కొన్ని రోజుల వ్యవధిలోనే రవీందర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. గతంలో రవీందర్ రెడ్డి ఎవరిని వదిలిపెట్టకుండా తెలుగుదేశం పార్టీ కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి మహిళా నాయకురాలను చాలా నీచంగా మాట్లాడేవారు. ఎప్పుడు వీరి ప్రెస్ మీట్ పెట్టినా కానీ, ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా కానీ, ఏ పోస్ట్ చేసినా కానీ, ఎక్కడైనా మీడియాలో మాట్లాడినా కానీ వారి గురించి పోస్టులు పెట్టేటువంటి వ్యక్తి రవీందర్ రెడ్డి. ఇప్పుడు రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో ఒక సోషల్ మీడియాలో ఈ విధంగా గతంలో ఎవరైతే ట్రోల్ చేశారో, గతంలో ఎవరైతే మహిళా నాయకుల్ని క్లించపరుస్తూ ఇబ్బంది పెట్టారో వారందరూ కూడా ఇప్పుడు భయపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.